మిథున ఏం చేసినా కరెక్టు, దాని వెనకాల ఒక కారణం ఉంటుంది, అన్నీ బాగా ఆలోచించే చేస్తుంది అని నమ్మి శారదమ్మ ఇప్పుడు రివర్స్ అయిందనమాట. అది కూడా కేవలం కాంతమ్మ మాటలు విని. చూసావా అత్తయ్య, మీరు తీసుకొచ్చిన దరిద్రం ఇదంతా, ఆ వర్షంలో తడుస్తుందని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, ఇప్పుడు చూడు నీ కొడుకుని మింగేస్తుంది, అవసరమా మీకు ఇదంతా, మీరు నెత్తికెక్కించుకున్నారు కదా, ఇప్పుడు బాగా అయ్యిందిలే అన్నట్టు సూర్యకాంతం మాట్లాడుతూ ఉంటుంది. అయితే మిథున ఆలోచించిన విషయాన్ని ఒక్క సత్యమూర్తి తప్ప మీరు మీకు ఇంకా మిగిలిన వాళ్ళు ఎవ్వరూ కనిపెట్టలేకపోతారనమాట. ఎందుకంటే మిథునని శారదమ్మ నమ్ముతుంది. ఎందుకంటే కొడుకును బాగా చూసుకుంటుంది, కొడుకు దారిలోకి వస్తాడని. కానీ సత్యమూర్తి మాత్రం మిథునలో ఒక టీచర్ అమ్మని చూస్తున్నాడు అనమాట. తను ఏదైతే పిల్లల్ని భయం పెట్టడానికి, క్రమశిక్షణ పెట్టడానికి బెత్తం చూపించి భయపెడతాడో ఆ విధంగా నాకు మిథున కనపడుతూ ఉంది. దేవ తప్పు చేశాడని మిథున కూడా నమ్మదు. కానీ కేసు పెట్టింది అంటే దీని వెనకాల ఏదో కారణం ఉంది, దాని గురించి ఎందుకు ఆలోచించరు? ఒక తల్లిగా నువ్వు ఇంత బాధపడుతున్నావు, అక్కడ కొట్టించుకున్న వాడి తల్లి కూడా అంతే బాధపడుతుంది కదా అన్నట్టు మాట్లాడతాడు. అసలు విషయం తెలియదు కాబట్టి, వాడు అమ్మాయిల జీవితాలను నాశనం చేశాడన్న విషయం తెలియదు కాబట్టి. అయితే ఈ సూర్యకాంతం ఎక్కడ మరలా మిథున మీద పాజిటివ్ కార్నర్ వస్తుందో అని, లేదత్తయ్య ఇదంతటా కారణం మిథునేను, మిథున కుట్రతోనే వచ్చింది వాళ్ళ నాన్నతో కలిసి అన్నట్టు చెప్తుందనమాట. సత్యమూర్తి తిడతాడు, ఏంటమ్మా ఇలా చేస్తున్నావు నువ్వు, అవసరమా నీకు అని సూర్యకాంతం తిట్టినా కూడా సూర్యకాంతం మాటలు అంతగా ప్రభావితం చేస్తాయన్నమాట ఈ శారదమ్మని. నచ్చ చెప్తాడు, లేదు మిథున కేసు పెట్టింది అంటే దీని వెనకాల ఇంకో కారణం ఉంటుంది శారద, నువ్వెందుకు అలా ఆలోచించడం లేదు అన్నట్టుగా. అయితే మిథున కేసు పెట్టేసి ఇంటికైతే వస్తూ ఉంటుంది, దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక తల్లిగా ఈమెకి ఎంత బాధ ఉంది అనుకుంటే ఒక భార్యగా మిథునకు కూడా అంతే బా బాధ ఉంటుంది కదా, తన భర్తను స్టేషన్లో పెట్టించాను అని. కానీ ఒక కారణం వల్లనే, తన ప్రాణం కాపాడుకోవడం కోసమే అలా పెట్టింది. అయితే మిథున ఇంట్లోకి వెళ్తూ ఉంటే శారదమ్మ ఉండి ఆగు అని గట్టిగా అరుస్తుంది అనమాట. ఇప్పటివరకు ఇలాంటి షేడ్ మనం ఎప్పుడు చూడలేదు ఈమెలో. అరిచి, పాపిష్టిదానా, నీ వల్లనే నా కొడుకు ఇప్పటికి ఇంత గతి పట్టింది, ఎన్నేళ్ళు జైలు శిక్ష వేస్తారో ఏమో, నువ్వు గనక వాడికి వ్యతిరేకంగా సాక్ష్యంగా అని చెప్పావు అంటే ఊరుకోను అంటూ వార్నింగ్.